The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. andhra pradesh రాజధాని నగర నిర్మాణ విషయంలో 10 ఏళ్ల క్రితం శంకుస్థాపన జరిగిన ప్రాంతం ఇది. amaravati రాజధాని నగరం పేరుతో స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇక్కడికి వచ్చి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఆ సమయంలో అమరావతిని ఢిల్లీ స్థాయిలో ఒక పెద్ద రాజధాని నగరంగా నిర్మించేదానికి అవసరమైనటువంటి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామంటూ ఆ రోజుల్లో ప్రధానమంత్రి ప్రకటించారు. అందుకు ఇప్పుడు సాక్ష్యంగా ఆయన శంకుస్థాపన చేసిన amaravati రాజధాని ప్రాంతంలోని ఉద్దండరాయనపాలెం గ్రామంలోని ఉన్నటువంటి ఈ శిలాఫలకాలు మనకు కనిపిస్తాయి. స్వయంగా ప్రధానమంత్రి 2015 అక్టోబర్ 22వ తారీఖున శంకుస్థాపన చేసినటువంటి సందర్భంగా వేసినటువంటి శిలాఫలకాలు. 10 ఏళ్ల తర్వాత ఈ రాజధాని నగరం పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తే ఒక అడుగు ముందుకి రెండు అడుగులు వెనక్కి అన్న చందంగా మారింది. ముఖ్యంగా 2019 తర్వాత ప్రభుత్వం మారడంతో మూడు రాజధానుల పేరుతో amaravati ప్రాజెక్టుని పక్కన పెట్టడంతో ఈ రాజధాని నగర భౌతవ్యం పూర్తి గందరగోళంలో పడింది. ఇప్పుడు అప్పట్లో ప్రధానమంత్రి శంకుస్థాపన చేసినటువంటి సమయంలో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి విజువల్స్లో ఉన్న ఈ ప్రాంగణంలోనే హోమం నిర్వహించారు. అత్యంత ఘనంగా ఆ రోజు ఆర్భాటంగా ఈ శంకుస్థాపన కార్యక్రమం సాగింది. ఆ సమయంలోనే ఇక్కడ ప్రధానమంత్రి హోమం నిర్వహించి amaravati కార్యక్రమాల కలాపాలకి ప్రారంభోత్సవం చేశారు. amaravati రాజధాని నగర నిర్మాణం అత్యంత వైభవంగా జరుగుతుంది అంటూ ఆ రోజు ప్రధానమంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ రాజధాని నగరం కోసం ఇక్కడ వేసినటువంటి, ఇక్కడ నిర్వహించినటువంటి హోమాన్ని అత్యంత ఘనంగా కూడా నిర్వహించినటువంటి అనుభవం ఉంది. తర్వాత కొంతకాలం పాటు ఈ హోమాన్ని కొనసాగిస్తూ వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్ర ప్రభుత్వం తన విధానాన్ని మార్చుకుని ఏకైక రాజధాని కాదు, అమరావతే రాజధాని కాదు, మూడు రాజధానులు ఉండాల్సిందే రాష్ట్రాభివృద్ధి కోసం అంటూ వికేంద్రీకరణ పేరుతో పాలనా వికేంద్రీకరణ చట్టాన్ని తీసుకొచ్చి దానికి అనుగుణంగా వేసినటువంటి అడుగులతో ఈ amaravati రాజధాని నగర నిర్మాణం పూర్తి గందరగోళంలో పడిపోయింది. 5 ఏళ్ల పాటు రాజధాని నగర నిర్మాణ పనులు పూర్తిగా పడకేశాయి. ఇప్పుడు మళ్ళీ ఇదే రాజధాని నగర నిర్మాణ పనుల్ని మరింత జోరుగా సాగించేటువంటి ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఆ రోజు ఏదైతే మాస్టర్ ప్లాన్ అనుకున్నారో అదే మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా ఇప్పుడు రాజధాని నగర నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డు కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు, ఐకానిక్ బిల్డింగ్స్ కావచ్చు, అన్ని రకాల ఆనాటి మాస్టర్ ప్లాన్ ప్రణాళికకు తగ్గట్టుగానే మొత్తం నిర్మాణం చేపట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి విజువల్స్లో ఉన్న ఈ మట్టి అమరావతి రాజధాని నగర నిర్మాణం కోసం అనేటువంటి పేరుతో దేశంలోని అనేక ప్రాంతాల నుంచి మట్టి తరలించి ఇక్కడ కుట్టగా పోసారు. ఈ కుప్పగా పోసినటువంటి మట్టి అత్యంత పవిత్రమైనది అన్నట్టుగా ఆ రోజుల్లో ప్రభుత్వం ప్రకటించింది. ఆ తర్వాత విపక్షంలోకి వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడికి వచ్చి ఈ మట్టి కుట్ర దగ్గర సాష్టాంగం పడి నమస్కారం పెట్టినటువంటి పరిస్థితి కూడా ఉంది. అప్పట్లోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ అమరావతి రాజధాని నగర నిర్మాణంలో భాగంగా యమునా నీళ్లు, పార్లమెంటు మట్టి తీసుకొచ్చినటువంటి వ్యవహారం మీద అనేక రకాల విమర్శలు వెల్లువెత్తాయి. రాజధాని నగర నిర్మాణానికి పూర్తిగా భాగస్వామ్యం వహిస్తామని, అన్ని రకాలుగాను అండగా ఉంటామని ఆ రోజు ప్రకటించినటువంటి ప్రధానమంత్రి కేవలం మట్టి నీరు మాత్రమే తీసుకొచ్చారు అన్నట్టుగా ఆ తర్వాత బీజేపీతో విభేదించిన పరిణామాల్లో చంద్రబాబు నాయుడు విమర్శించారు. అదేవిధంగా ఇప్పుడు బీజేపీతో కలిసి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ జనసేన అధినేత కూడా ఆరోపించారు. ఇట్లా అనేక అనేక విమర్శలు వచ్చినప్పటికీ కేంద్ర ప్రభుత్వం మాత్రం అమరావతి నగర నిర్మాణం విషయంలో పెద్దగా స్పందించినటువంటి దాఖలాలు. అయితే ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ భాగస్వామి పక్షాలు అధికారంలో ఉండడం, రాజధాని నగర నిర్మాణం కోసం ప్రయత్నాలు ముమ్మరం చేస్తుండడం, ఈ తరుణంలో మరోసారి ప్రధానమంత్రి అమరావతి రాజధాని నగర ప్రాంతంలో పర్యటించబోతున్నారు. ఈసారి ప్రధానమంత్రి ఏం చేస్తారు, ఎట్లా నిధులు సమకూరుస్తారు, ఏ రీతిన రాజధాని నగర నిర్మాణ పనుల విషయంలో ఆయన సహకారం ఉంటుంది అన్నది ముఖ్యమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. అప్పట్లో అమరావతి రాజధాని నగర ప్రణాళిక అనేటువంటి పేరుతో ఒక మోడల్ని ఇక్కడే ఏర్పాటు చేశారు. ఈ మోడల్ ద్వారా మొత్తం రాజధాని నగర నిర్మాణం ఉంటుందని, మొత్తం నవనగరాల్లో భాగంగా education city, health city, media city, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ సిటీ, దాంతోపాటుగా సెంట్రల్ గవర్నమెంట్ భవనాలకు సంబంధించినటువంటి సిటీ, ఇట్లా అనేక అనేక రకాల నిర్మాణాలు ఇక్కడ ఉంటాయి అన్నట్టుగా ప్రణాళిక రూపొందించారు. అన్నింటికన్నా ముఖ్యంగా సింగపూర్ స్మార్ట్ టౌన్షిప్ని ఒకటి ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నట్టుగా కూడా ప్రకటించారు. దానికి తగ్గట్టుగా సింగపూర్ కన్సార్షియంకి భారీ మొత్తంలో భూములు, నిధులు కేటాయించారు. ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అమరావతి పట్టాలు ఎక్కుతున్నటువంటి తరుణంలో, మరోసారి ప్రధానమంత్రి అమరావతి నగరంలో పర్యటించబోతున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఎలాంటి నిధులు ఇస్తారు, ఏ రీతిలో అమరావతికి సహాయం అందిస్తారు, ఏ రీతిన ఈ నగర నిర్మాణ పనుల్లో కేంద్ర ప్రభుత్వం చొరవ చూపుతుంది, ఎట్లా ఈ రాజధాని నగరం ముందుకు సాగుతుంది, ఇవే ముఖ్యమైనటువంటి అంశాలు.
నాకు అంటే పెద్ద తేడా కనపడాలి. ఎందువల్ల అంటారేమో, ఇదిగో అదిగో అన్నారు, కొన్ని పళ్ళు ఇంకా బిగిన కావాలి. అదేంటంటే అదే అంటే ఇది అంతసేపటికి జగన్ 5 సంవత్సరాలు నాశనం చేసే స్టేట్మెంట్ తప్ప తట్టమట్టేసింది కనపడలా. పొలాల్లో రైతులకు సర్వే రాళ్ళు లేవు, ఇంతవరకు 10 ఏళ్ళు సర్వే రాళ్ళు లేవు, తట్టమట్టేలా. రైతుకు వచ్చేటప్పుడు కౌలే 4-5 నెలలు లేటుగా వస్తున్నాడు, పింఛను వచ్చేటప్పుడు ఒక రోజు ముందు ఎందుకు ఇస్తున్నాడు పింఛను? పింఛను 1వ తారీఖు ఇవ్వాల్సిన పింఛను 37 తారీఖు ఇవ్వడం ఏంటి? రైతుకి ఇవ్వాల్సిన కౌలు 6 నెలలు లేటుగా రావడం ఏంటి?
రైతు ఎంత నమ్ముకొని పొలం ఇచ్చాడు? ఎవరు ఏ గవర్నమెంట్ వచ్చినా ఓట్లు రాజకీయం తప్ప పళ్ళు రాజకీయం లేదు, పళ్ళు లేదు, తట్టమట్టే లేదు. ఇది వాస్తవం. సర్వేరాలు లేవు. ఎవరికి ఎక్కడ ప్లాట్ అయింది? నాకు 16 ప్లాట్లు ఉంటే చూద్దామంటే సర్వేరాలు లేవు. నాకే తెలియలే మా ఊళ్ళో నా ప్లాట్లు. అలా ఉంది. సర్వేరాలు వేసి ఏదో కొద్దిగా రోడ్లు అయిపోయినా సర్వేరాలు వేసి కొద్దిగా బాగు చేస్తే అది చేస్తా చేస్తా అని అంటున్నాడు. అదేంటంటే జగన్ 5 సంవత్సరాలు నాశనం చేస్తాడు, అదొక స్టేట్మెంట్ ఇస్తాడు. పద్దాక అదేనా జగన్ పేరు తలసిన పని ఎందుకు? వీళ్ళు ఏం చేస్తున్నారు నాయకులు? అంత కొత్త సీసాలో పాత సారాగా ఉంది తెలుగుదేశం గవర్నమెంట్లో.
ఇప్పుడు ఏం చేయాలని
పళ్ళు కానీ కొత్త సీసాలో పాత సారా అంటే అర్థమై ఉంటుందిగా.
అర్థమైంది. ఇప్పుడు ఏం చేయాలని కోరుకుంటున్నారు మీరు?
అంత పాతన ఎవరు?
ఇమీడియట్గా ఏం జరగాలని ఆశిస్తున్నారు?
ఇమీడియట్లీ పనులు, రైతుల ప్లాట్లు ఇమీడియట్ సర్వేరాలు వేయాలి, పనులు జరగాలి. జగన్ చెప్పినట్టు కాదు, జగన్కి తేడా ఉండదు. లేకపోతే ఇంకా ఒక్కో నెలలో సంవత్సరం నిండుతుంది. అది జాగ్రత్తగా చేస్తే మళ్ళీ వస్తాడు బాబు, లేకపోతే మళ్ళీ మార్పు చేస్తారు జనం.
కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు నిండింది. వాళ్ళు అందరికీ రోడ్లు కానీ అంత కన్స్ట్రక్షన్ కానీ ఇప్పుడిప్పుడే జరుగుతున్నాయి. కొత్త వాళ్ళు పాత వాళ్ళు పోయారు. 5 సంవత్సరాలు పాడుపడిపోయింది రాజధాని. మళ్ళీ కొత్త వాళ్ళని పిలిపించుకొని వాళ్ళందరికీ పనులు అప్పు చెప్పి వాళ్ళంతా పనులు సరి చేసేటప్పటికి ఇప్పుడు పూర్తి అయ్యింది. ఇవాళ రేపట్లో మొదలు పెడుతున్నారు పనులు మొత్తం కూడా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది మొన్న 10 నెలలు అవుతుంది. అంతకుముందు చేసిన వాళ్ళు చేయలే, 5 సంవత్సరాలు పాడుపడిపోయింది కదా. వాళ్ళు చేస్తే దాన్ని ఏం చేసేవాడు. అంతకుముందు చేసింది రోడ్లను తోగుపోయి రోడ్లను ఆగమైపోయి పిచ్చెట్లు పుట్టి పొలమంతా ఆగమైపోయి రాళ్ళు పీక్కెళ్ళి మొత్తం ఆగమాగం చేశారు. రాజధాని ఆగమ చాలా భవిష్యత్తు పట్టించారు 5 సంవత్సరాలు. మళ్ళీ ఈయన వచ్చి చేసేటప్పటికి 10 నెలలు పట్టింది. 10 నెలల నుంచి 2 నెలల నుంచి 1 నెల నుంచి ఇప్పుడిప్పుడే దానికి పునాదులు వేసి ఆ కాంట్రాక్టులకు ఇచ్చి కాంట్రాక్టర్లు అందరూ వచ్చి ఇప్పుడిప్పుడే ఇల్లు వేసుకొని వాళ్ళంతా స్థానికంగా ఉండి వాళ్ళ మా పని వాళ్ళని పిలుచుకొచ్చుకొని పని పూర్తి చేయడానికి లైన్లో పెట్టారు. కాంట్రాక్ట్ ఇచ్చింది మొన్నే బిల్లు ఇచ్చారు, పనులు అవుతాయి. మాకు రాజధానిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతసేపు మాకు ఏ బాధ లేదు, చేస్తాడు, మాకు ఆ నమ్మకం ఉంది. చంద్రబాబు గారు చేస్తాడు, ఆ నాయకత్వంలో మేమందరం కూడా మా పనులు బాగా జరిగితే మేము నమ్ముతున్నాము. చేస్తాడు చేస్తాడు చేస్తాడు. ఒక ఇల్లు కట్టుకోవాలంటే 3 సంవత్సరాలు పడుతుంది. ఆయన చేతిలో ఉందా ఏం చేయడానికి? అంతకుముందు కాంట్రాక్ట్కి ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళని పిలుచుకొని వాళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చి సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చి వాళ్ళ డబ్బులు పాత డబ్బులు ఎగ్గొట్టిన డబ్బులు మళ్ళీ ఇచ్చి ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకొని అవన్నీ చేసేటప్పటికి ఈ వారం పట్టింది.